హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం మంచిగా వేడివేడిగా ఆవకాయ అన్నం అయితే తినేస్తున్నాము. ఇది ఎలా అనుకుంటున్నారా? చుట్టాలందరితో కలిసి ఆవకాయ అయితే పెట్టేశాము. కలిపిన పెళ్ళం ఉంటుంది కదా, ఆ పళ్ళెంలో వేడివేడి అన్నం వేసుకుని ఆ ఖాళీ పళ్ళాన్ని ఊడ్చేసి మా పెద్దమ్మ మాకు పెడుతున్నారు. చూసారా ఎంత బాగుందో కూడా. ఇలా ఫ్రెండ్స్ అందరితోనూ ఫ్యామిలీ మెంబర్స్తోనూ కలిసి మంచిగా తింటూ ఉంటే ఆ కిక్కే వేరు. నెక్స్ట్ మా పాపకు పెడుతుంటే మా పాప అస్సలు వద్దు నాకు అంటుంది, కారంగా ఉందని చెప్పేసి. ఆవకాయకి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. మాకు ఎక్కువ కాయలు కావాలండి, ఎందుకంటే మేము ఆవకాయ అనేది బాగా తింటాం సంవత్సరం అంతాను. సో మా వాళ్ళు కూర్చుని ఆవకాయ ముక్కలు తరిగిన తర్వాత దాంట్లో పొరలు ఉంటాయి కదా, ఆ పొరలన్నీ తీస్తున్నారనమాట. ఈ కాయ వచ్చేసి మేము చిన్న రసాలు పెట్టాము. ఒక్కొక్క కాయ థర్టీ రూపీస్ పడింది. చిన్న రసాలు అయితే పెట్టాము. నెక్స్ట్ వీటిని కట్ చేయడం అక్కడే కట్ చేయించుకొచ్చాము. కాయకు వచ్చి త్రీ రూపీస్ తీసుకున్నారు కట్ చేసినందుకు. సో మనం ఇంట్లో కట్ చేయడం అంటే కొంచెం ఆ కత్తిపీట అయితే మనకు ఉండాలి, కష్టం కదా. సో ఇప్పుడు వీటిలో కారం అవన్నీ కలుపుదాము. మనకు కావాల్సింది ఏంటంటే కారం, ఉప్పు, ఆవపిండి, అవి మెయిన్ కదా మనకి. అందుకోసం అని చెప్పేసి మేము యాభై కాయలకి టూ కిలోస్ అయితే ఆవపిండి, టూ కిలోస్ కారము, నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ కన్నా కొద్దిగా తక్కువ సాల్ట్ అయితే వేసాము. మెంతులు కూడా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఒక రెండు గుప్పెళ్ళు మెంతులు అయితే వేశారు. సో పెద్దమ్మ ఆవకాయనైతే కలుపుతున్నారు చూడండి ఎంత బాగా మిక్స్ చేస్తున్నారు. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి తడి చేతులు అనేవి తగలకుండా చూసుకోవాలి. మేమందరం అయితే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఆవకాయ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాము. వీటిని జాడీల్లోకి తీసుకున్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వరకు కాలంలో ఏంటంటే జాడీల్లో పెట్టేవారు కదా ఆవకాయ, ఇప్పుడైతే ప్లాస్టిక్ డబ్బాల్లో పెడుతున్నారు అందరూను. ఎప్పుడెప్పుడు కలుపుతారా అన్నట్టు చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి మాకు కలపడం చూసి చూసి అలవాటు అయిపోయింది, ఎలా పెట్టాలి అనే ప్రొసీజర్ అంతా తెలుసు అనమాట. కానీ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత పెట్టిస్తే ఇంకా బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. సో కారం అయితే కలపడం అయిపోయింది. వీటిలో ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. పైనుంచి కిందకి మొత్తం సాల్ట్, కారం, ఆవుపిండి అన్నీ కలిసేలా కలపాలన్నమాట. ఆవకాయ అనేది మనం కొలతలను బట్టి పెట్టుకోవాలి. చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటారు. కొంతమంది ఉజ్జాయింపుని వేసేస్తాం మేము అని చెప్పేసి అంటారు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే అలా చేయగలరు, కానీ మనకు అంత సీన్ లేదులే. కానీ మనం చూసినా చేసిన గ్లాసులతోనూ చిన్న లేదంటే పెద్ద పెద్ద లోటాలతోనూ కొలతలు వేసుకుని చూస్తాము. సో ఇలా కొలతలు కొలిచేసుకుని ఆ గిన్నెతోటి దాని నిండా వేసేసి దాన్ని బట్టి ముక్కలు ఎన్ని పట్టాలి దీంట్లో అని చూసుకుంటారు. సో మిక్స్ అయితే చేసేస్తున్నారు. అన్నీ ఒక్కసారి మనం జాడీలోకి పెట్టకూడదు, కొంచెం కొంచెం ముక్కలు మనం జాడీలోకి పెట్టాలి. ఆయిల్ అయితే లాస్ట్లో వేసుకోవాలన్నమాట. జాడీకి అడుగున ఆయిల్ వేసి ఆ తర్వాత కొద్ది కొద్దిగా ముక్కలు కలుపుకుంటూ ఆ జాడీలో పైన పెట్టాలి. పైన మళ్ళీ ఆయిల్ వేయాలి. దీనికి ఏంటంటే ఒక మంచి క్లాత్ కట్టేసి దాని మీద మళ్ళీ జాడీ మూత పెడతారు. ఒక త్రీ డేస్ తర్వాత మొత్తం పైనుంచి కిందకి కలుపుతారనమాట. ఇలా కలపడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా మొత్తం మిక్స్ అవుతుంది. పైన ఊరి కింద ఊరకుండా అలా ఉండదన్నమాట. అలా మిక్స్ చేయడం వల్ల బాగా ఊరుతుంది. సో జాడీలో అయితే పెట్టేశారు. చూడండి, చూస్తుంటే బాగా నోరు ఊరుతోంది కదా. ఎప్పుడెప్పుడు ఆ ప్లేట్లో ఆవకాయ తినేయాలా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and subscribe. So ఇలాగా ఆ జాడీ నిండా ఆవకాయ పెట్టేశారు. నెక్స్ట్ ఇంకొక ఆవకాయకి ముక్కలు అయితే ఉంచాము. ఆ ముక్కలు ఏంటంటే పెసర ఆవకాయ. పెసరపిండిని బాగా మిక్సీ చేసేసి ఆ పిండితోటి ఆవకాయ పెడతారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఇది పెసర ఆవకాయ కనిపిస్తుంది కదా, ఇది పెసర ఆవకాయ. పెసర ఆవకాయని మేము ప్లాస్టిక్ డబ్బాలోకి ఇలా పెడుతున్నాము. కొలత ప్రకారం ఇది కూడా కొలుచుకోవాలి. సో ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది వెల్లుల్లిపాయలు వేసుకుని తింటారు, కొంతమంది వేసుకోకుండా తింటారు. నాకైతే వెల్లుల్లిపాయలు వేసిన ఆవకాయ అంటేనే చాలా ఇష్టము. సో నేను కూడా అమ్మ చేత పెట్టించుకుని వచ్చాను అనమాట. ఇదిగో పెసరావకాయ ఇంకా కలుపుతున్నారు చూసారా. కొన్ని వెల్లుల్లిపాయలు వేసి, కొన్ని వెల్లుల్లిపాయలు వేయకుండా, కొంచెం పెసర ఆవకాయ, కొంచెం వేరే ఆవకాయ, అలా అలా అన్ని జాడీల్లోకి డబ్బాల్లోకి ఇదంతా మిక్స్ చేసేస్తున్నారు. సో మొత్తం మిక్స్ చేసుకునే వరకు మనం వెయిట్ చేయాలి. చాలా ప్రాసెస్ పడుతుంది. పెద్ద ఆవకాయలు అయితే ఎక్కువ టైం పడుతుంది అనమాట. మార్నింగ్ ఎప్పుడో కూర్చున్నాము, ఆఫ్టర్నూన్ టూ అయినా సరే ఇంకా అవ్వలేదు. ఎందుకంటే వాటిలో జీళ్ళు అవన్నీ తీయాలి కాబట్టి టైం అనేది పడుతుంది. దాంట్లోనూ వన్ ఆర్ టూ మెంబర్స్ ఉంటే ఇంకా చాలా కష్టం. మా ఇంట్లో ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు హెల్ప్ చేశారు, అందుకని త్వరగా అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేసేస్తున్నారు మన వాళ్ళు. కబుర్లు చెప్తూ మిక్స్ చేస్తుంటే ఇంకా అసలు సరిపోదు టైం అనేది. ఒకళ్ళు కూర్చోవడం, ఒకళ్ళు చేయడం, ఇంకొకళ్ళు మాట్లాడడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు మా వాళ్ళు. చూసారా, అడుగున జాడి అడుగున ఆయిల్ అయితే వేశారు. సో ఇలా avakaya preparation అయితే ప్రతి సంవత్సరం మా ఇంట్లో చేస్తూనే ఉంటాము. దాంట్లోనూ మనం ఆవకాయ పెట్టుకునే సీజన్ ఏంటంటే మే ఫస్ట్ వీక్లో కానీ అలా పెట్టుకున్నామంటే ఓకే. అలా అని మే ఎండింగ్కి జూన్ ఫస్ట్ వీక్లో పెడితే అప్పుడు వర్షాలు పడి ఏది గాలికి రాలుతాయి, ఆ కాయలు వస్తాయి అని చెప్పి అంటారు. సో మే ఫస్ట్ అనేది కరెక్ట్ అనమాట. తర్వాత అయితే పండిపోతాయి. నెక్స్ట్ మేమైతే కూర్చుండిపోతున్నాము, ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అని చెప్పేసి నేనైతే ముందే ఆ అని చాచేసాను అన్నం పెట్టమని. పెద్దమ్మ అయితే పెట్టేస్తున్నారు చూడండి. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అందరితో కలిసి అలా తినడం వల్ల. ఇంకా అందరూ రెడీ అయిపోయారు అనమాట పెట్టమని చెప్పేసి. అలా లైన్గా ఎంత అన్నం కలిపినా సరిపోదు తెలుసా. మేము ఆ రోజు ఇంకా కూరలు కానీ పప్పులు కానీ ఏమి వండుకోము, దీంతోనే మొత్తం రైస్ అంతా సరిపోతుంది. లాస్ట్లో గ్లాసుడు మజ్జిగ తాగేసామంటే చాలు, ఖతం. ఇంకా ఆ రోజుకి ఫుడ్ అనేది అవసరం లేదు. మా అత్తయ్య అయితే చూడండి, నాకు పెద్ద గింత కావాలి పెద్ద గింత కావాలి అని అడుగుతున్నారు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే చేయి చాపుతున్నారు అనమాట, మాకు కూడా పెట్టండి అని చెప్పి. పెద్దవాళ్ళు ఏంటి చిన్నపిల్లలు ఏంటి ఇలా కలుపుతూ ఉంటే ఆ టేస్టే వేరు కదా. నిజంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
లేవు ముక్కలు.
పచ్చిగా ఉంటుందిగా.
నువ్వు కావాలన్నా అది.
దామ్మా గౌతము.
దా దా.
సూపర్.
అమ్మాయి, నేను చిన్నపిల్లకి పెడుతున్నారు. చది.
మొత్తం ముద్దలు కలిపేది. నీకు ఆవకాయ కొంచెం ఆ ఆ కారం లేదు.
ఓకేనా? కారం లేదు చిన్నగాడు.
ఆ.
తృప్తిగా ఉంటే తింటుంటే నన్ను అడిగే ముద్దలు మళ్ళీ తృప్తిగా ఉంటుంది.
చాలా బాగుంది.
ఈ అమ్మాయికి ఆవకాయ ఇవ్వక్కర్లా. बहुत अच्छा है. ఇంకా ఇంగ్లీష్ ఏమంటారు?
అమృత ఆవకాయ క్యాన్సిల్.
నువ్వు చ- నువ్వు తమిళ్లో చెప్ప చెప్పమ్మాయి, బాగుంది.
ఆవకాయ సూపర్.